నమస్తే, welcome to aadhan. నేను కిషోర్, నాతో పాటు దీప్తి కూడా ఉంది. సో ఢిల్లీ ఎలక్షన్ సంబంధించి అందరూ ఎదురు చూస్తున్నటువంటి అంశం ఏంటంటే exit polls. Already KK survey ఎలాంటి Exit Poll Report ఇచ్చిందో చెప్పాం. మరి మిగిలిన సర్వే సంస్థలు ఏమి ఇచ్చాయి, ఎవరు ఏ పార్టీకి పట్టం కట్టారు, మెజారిటీ సర్వే సంస్థలు ఏమంటున్నాయనేది కూడా ఒక్కసారి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు 5 గంటలకు, సాయంత్రం 5 గంటలకు అలా పోలింగ్ ప్రక్రియ ముగిసిందో లేదో ఇలా బిలబిలమంటూ ఒక్కొక్కటిగా Exit Poll రిపోర్ట్స్ అన్నీ వచ్చి మన ముందు పడ్డాయి. ఒకసారి మిగిలిన సంస్థలు ఏమంటున్నాయో కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఎస్, సో ముందు
అయితే అన్నిటికన్నా ముందు గూగుల్ తల్లి ఏముంటుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
<laughs> ఎస్, గూగుల్ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి, అసలు ఢిల్లీలో ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఎక్కువగా దేని గురించి మాట్లాడుకుంటున్నారో అది ఫస్ట్ ముందుగా చూసే ప్రయత్నం చేద్దాము.
ఎస్, ఈరోజు మనం చూసినట్టయితే గూగుల్ ట్రెండ్స్ అనమాట.
రైట్,
ఇందులో కూడా లాస్ట్ 4
లేటెస్ట్ అప్డేట్ కూడా ఉంది.
గంటలుగా లేటెస్ట్ అప్డేట్స్ అనమాట.
యా,
మనం గూగుల్ ట్రెండ్స్లోకి వెళ్ళినా, గూగుల్లోకి వెళ్ళినా సరే ఈ ట్రెండ్స్ని పట్టుకోవడం అనేది, ఆ పేజ్కి వెళ్ళడం అనేది పెద్ద కష్టమైనటువంటి పని కాదు, ఎవరైనా సరే చేయొచ్చు. ఇందుట్లో ఢిల్లీలో ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అనేది, అది కూడా గత 4 గంటలుగా ఆల్ కేటగిరీస్ వెబ్ సెర్చ్ ఈ ఆప్షన్స్లో మనం వెతికినట్లయితే,
గత 4 గంటల నుంచి. ఎస్, సో ముందుగా దీనికి ముందు మనం చెప్పాల్సింది ఆమ్ ఆద్మీ పార్టీ బ్లూ కలర్లో ఇక్కడ మెన్షన్ చేశారు మీ గ్రాఫ్లో. భారతీయ జనతా పార్టీ ఆరెంజ్ కలర్లో ఉంది అండ్ కాంగ్రెస్ పార్టీ ఎల్లో కలర్లో ఉంటుంది. సో ఇది మీరు గమనించాలి.
ఎస్, ఒక్కసారి ఆ graph చూసే ముందు చూసినట్లయితే ఈ రెడ్ కలర్లో, ఆరెంజ్ కలర్లో ఉన్నంతా బీజేపీ.
Yeah, yes,
ఆ తర్వాత మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తోంది, ఇక్కడ కలర్ కూడా మెన్షన్ చేస్తాం, Aam Aadmi Party blue colour, blue కలర్లో ఉందంతా ఆమ్ Aadmi party.
blue colour. Yeah, Aam Aadmi Party,
ఇక ఎల్లో కలర్లో ఉందంతా కాంగ్రెస్ Party.
Congress.
So మీకు ఇక్కడ గ్రాఫ్ ప్రత్యేకంగా మేము చెప్పక్కర్లేదు, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, దేని గురించి మాట్లాడుకుంటున్నారని చెప్పేసి చెప్పక్కర్లా.
చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎస్,
బీజేపీ గురించే ఎక్కువ డిస్కషన్ జరుగుతోంది, ఎక్కువ చర్చ జరుగుతోంది, ఎక్కువగా వెతుకుతున్నారు.
ఢిల్లీలో.
ఆ గ్రాఫ్ కూడా అసలు వాటికి వీటికి అసలు ఎక్కడా పొంతనలేదు.
ఎస్, ఎక్కడ సంబంధం లేకుండా ఉంది. మీరు లాస్ట్ 4 అవర్స్ నుంచి
పెద్ద ఎత్తున మనం చూస్తే పెద్ద ఎత్తున అసలు మనకి ఈ ఎల్లో కలర్ గ్యాప్ యొక్క పోల్ కనపడుతోంది.
లైన్ కనిపించట్లేదు అసలు, ఎల్లో కలర్ లైన్ కనిపించట్లేదు అసలు, కనిపించకుండా అలా ఎక్కడో చిన్నగా కనిపిస్తుంది.
ఎస్, రెడ్ కలర్ మనకి క్లియర్గా కనిపిస్తుంటే మనకి ఎల్లో కలర్, అదేవిధంగా దానికి సంబంధించి కింద బ్లూ, అసలు ఎంతో చాలా చాలా భూతద్దం పెట్టి వెతికితే తప్ప కనపడినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
Yes, blue. Yes,
so మిగిలిన గ్రాఫ్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు, ఎక్కడా మనకి మిగిలిన పార్టీలు ఎక్కడా కనిపించట్లేదు.
and timing ప్రకారం చూసినా కూడా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ 3:53 ఆ టైంలో కూడా చూస్తే ఎక్కడో అలా ఆమ్ ఆద్మీ పార్టీ గురించి మాట్లాడుకొని మళ్ళీ వదిలేశారు. ఆ తర్వాత అలా కాంగ్రెస్ గురించి మళ్ళీ మధ్యలో కాసేపు అలాగా చూసినట్లయితే ఎగ్జాక్ట్లీ 4:40 ఆ టైంలో మాట్లాడుకున్నారు.
కాంగ్రెస్ గురించి మాట్లాడుకుని
అండ్ నెక్స్ట్ మళ్ళీ చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా కంప్లీట్గా ఆరెంజ్ ఆర్మీ ఏమంటారు మొత్తం ఫోన్ పట్టుకొని మోదీ గురించి బీజేపీ గురించి సర్చ్ చేస్తున్నట్టుగా అయితే కనిపిస్తుంది. సో ఈవెన్ ఇందాక ఇప్పుడు ఈ టైంకి చూసినా కూడా కొంచెం అలా మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ గురించి మాట్లాడుకున్నప్పటికీ మళ్ళీ గ్రాఫ్ ఆరెంజ్ బీట్ చేస్తూనే ఉంది.
సో గ్రాఫ్ మొత్తం ఆరెంజ్ కలర్, రెడ్ కలర్లోనే ఉందంటే ఎక్కువగా బీజేపీ గురించి మాట్లాడుకున్నారనేటువంటి అంశం గూగుల్లో వెతికారు, చూశారు, తెలుసుకునే ప్రయత్నం చేశారు, డిస్కషన్ జరిగిందనే అంశం అయితే చాలా చాలా క్లియర్గా అయితే మనకి కనిపిస్తోంది.
ఎస్, అంటే గూగుల్ ట్రెండ్స్ విషయానికి వచ్చేస్తే కేవలం ఢిల్లీ ఎలక్షన్స్ గురించే మాట్లాడుకున్నారా, కాకపోయి ఉండొచ్చు కదా అని డౌట్ అవచ్చు. ఎస్, ఈరోజు ప్రధానమంత్రి ప్రయాగ్రాజ్ కూడా వెళ్ళారు. సో మేబీ బీజేపీకి సంబంధించి ప్రయాగ్రాజ్ గురించి కూడా మాట్లాడుకున్నారేమో తెలీదు. బట్ గూగుల్లో యాజ్ పర్ ట్రెండ్స్ అయితే ఎక్కువగా ఎస్.
ఢిల్లీ ఎలక్షన్ ఎక్కువ చూపిస్తోంది. ఎస్, ఢిల్లీ ఎలక్షన్ గురించి ఎక్కువ చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో గూగుల్ తల్లి అయితే బీజేపీ గురించి మాట్లాడుకున్నారు, బీజేపీ గురించి వెతికారనేటువంటి సమాచారం ఇస్తోంది కాబట్టి ఏమో ఈ ఫలితాలు బీజేపీకి అనుకూలంగా రావచ్చా అనే డౌట్ అయితే వస్తుంది.
సో మనం ఒకసారి మరి ఎగ్జిట్ పోల్స్ మిగతా కంపెనీస్ ఏం చెప్తున్నాయి ఏంటి అనేది మనం ఒక్కసారి కానీ చూసినట్లయితే రిమైనింగ్ సర్వే సంస్థలన్నీ కూడా
ఎస్, ఏం చెప్పాయి అనేది ఒకసారి మనం చూద్దాం.
yes
total 70 సీట్లు ఉన్నటువంటి ఢిల్లీ అసెంబ్లీలో మనకి అనేక సంస్థలు 1 2 3 4 5 6 7 8 8 సంస్థలు అయితే మనకి ఇక్కడ స్క్రీన్ మీద క్లియర్గా కనిపిస్తున్నాయి.
Matrize, yes,
కావాలంటే దీన్ని కొంచెం మనం పెద్దది కూడా చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
yeah,
so పైన BJP, Aam Aadmi Party, Congress party, others అనేటటువంటి సింబల్స్ ఇచ్చారు.
yes,
సో ఒక్కొక్క సంస్థ పేరు మనం చూద్దాం.
yeah,
so మనం చూసినట్లయితే ఫస్ట్ మ్యాట్రిజ్ బీజేపీకి 35 నుంచి 40,
Matrize, yes,
Aam Aadmi పార్టీకి
32 to 37 and కాంగ్రెస్కి 0 to 1 and అదర్స్కి కూడా 0 to 1 అని చెప్పింది. సో ఇక్కడ క్లియర్గా బీజేపీకే
కొంత టైట్ ఫైట్ అయితే బీజేపీ కొంత ఎడ్జ్ ఉన్నా కానీ ఎక్కడో ఒక టైట్ ఫైట్ అయితే క్లియర్గా ఉన్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తోంది.
ఎస్
ఆ తర్వాత చాణక్య సంస్థ 39 నుంచి 44 బీజేపీ, 25 నుంచి 28 ఆమ్ ఆద్మీ పార్టీ, 2 నుంచి 3 కాంగ్రెస్ పార్టీ, ఇతరులకు వచ్చే అవకాశం లేదన్నట్టుగా చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి రిపోర్ట్ అనమాట.
0, ఎస్,
ఆ తర్వాత రిపబ్లిక్ టీవీ, రిపబ్లిక్ భారత్ ఇచ్చినటువంటి సర్వే, అందుట్లో
బీజేపీకి 39 నుంచి 49. సో క్లియర్గా ఇక్కడ బీజేపీ వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ కూడా క్రాస్ చేసి నంబర్ స్టార్ట్ అయిపోయింది.
అవును 36 magic figure.
Yes, so 39 to 49 అంటుంది. అండ్ ఆప్కి 21 to 31 and కాంగ్రెస్కి 0 to 1 chance ఉన్నాయి అని చెప్తుంది.
ఎస్, అంటే మొదటి 3 సంస్థలు బీజేపీకే పట్టం కట్టాయి.
అండ్ నెక్స్ట్ యా చూస్తుంటే ఆల్మోస్ట్ అన్ని బీజేపీ లాగే అనిపిస్తుంది.
ఒక మ్యాట్రిజ్ మాత్రం కొంత ఎక్కడో టైట్ ఫైట్ చూపిస్తుంది తప్ప మిగతా అంతా.
ఎస్,
ఆ తర్వాత పోల్ డైరీ 42 నుంచి 50 భారీ స్థాయిలో బీజేపీకి పట్టం కట్టింది.
యా,
ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీకి 18 నుంచి 25, కాంగ్రెస్కి 0 to 2, ఇతరులకి 0 నుంచి 1.
ఎస్,
సో అసలు దరిదాపుల్లో కూడా మిగతా పార్టీలు లేవు అన్నట్టుగా అయితే ఈ యొక్క పోల్ డైరీ అనే సంస్థ చెప్తోంది.
ఎస్, నెక్స్ట్ జేవీసీ పోల్ వచ్చేసి 39 to 45 BJP చెప్తుంది. And Aam Aadmi Party 22 to 31 అని చెప్తుంది. ఆల్మోస్ట్ రిపబ్లిక్ టీవీ ఏదైతే చెప్పిందో జేవీసీ పోల్ కూడా అదే చెప్తుంది. అండ్ ఇక్కడ కాంగ్రెస్ చూసుకున్నట్లయితే 0 to 2 అంటుంది అండ్ అదర్స్ 0 అని చెప్తుంది.
ఎస్, సో ఇది కూడా జేవీసీ పోల్ కూడా బీజేపీకే పట్టం కట్టింది.
యా,
ఆ తర్వాత పీపుల్స్ ఇన్సైట్, సో బీజేపీకి 40 నుంచి 44, ఆమ్ ఆద్మీ పార్టీకి 25 నుంచి 29, కాంగ్రెస్కి 0 నుంచి 1, ఇతరులకి లేదు.
ఇన్సైట్ 0.
సో ఇది కూడా బీజేపీకే పట్టం కట్టింది. ఆ తర్వాత peoples pulse 51 నుంచి 60, clear picture, భారీ స్థాయిలో విజయం.
Yes, yeah, clear picture కనిపించేస్తుంది.
ఆమ్ ఆద్మీ పార్టీకి 10 నుంచి 19.
బీజేపీ
సో మిగిలిన పార్టీలకు అసలు ఎక్కడా అవకాశం లేనట్టుగా పీపుల్స్ పల్స్ చెప్తోంది.
కాంగ్రెస్కి 0. And poll of
ఇక poll of polls 42 నుంచి 49 బీజేపీకి, 20 నుంచి 28 ఆమ్ ఆద్మీ పార్టీకి, 0 నుంచి 1 కాంగ్రెస్ పార్టీకి, అసలు ఇతరులకు అయితే అవకాశం లేదన్నట్టుగా క్లియర్గా చెప్తోంది.
polls, yeah, కాంగ్రెస్కి అంటుంది. రైట్, ఇంకా మనకి నెక్స్ట్ చూసినట్లయితే విస్తారా న్యూస్.
విస్తారా న్యూస్
సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఆప్కి పట్టం కట్టినట్టుగా కనిపిస్తుంది. విస్తారా ఎగ్జిట్ పోల్ అయితే 44 to 49 seats ఆప్కి వస్తుందని చెప్తుంది.
కాంగ్రెస్కు 1, బీజేపీకి 21 నుంచి 25.
ఎస్, కాంగ్రెస్కి. యా, సో ఇక్కడైతే క్లియర్గా ఆప్కి గెలుస్తుందని చెప్తుంది. అండ్ ఏషియన్ నెట్ ఇక్కడ చూసినట్లయితే బీజేపీకి ఛాన్స్ ఉంది, అంటే టైట్ ఫైటే చెప్తుంది ఆల్మోస్ట్.
ఏషియన్ 35 నుంచి 40 సీట్లు.
సో 46%.
ఆమ్ ఆద్మీ పార్టీకి 32 నుంచి 37, ఇది కూడా టైట్ ఫైట్.
యా,
కాంగ్రెస్ పార్టీకి 1 సీటు వస్తుండొచ్చు రాకపోవచ్చు, 0 నుంచి 1.
వస్తుండొచ్చు రాకపోవచ్చు. యా, సో కేకే సర్వే మాత్రం చాలా క్లియర్గా చెప్పేస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీకి 44 అండ్ బీజేపీకి 26 అని చెప్తుంది.
26.
సో ఇందాక కూడా చెప్పాము. అండ్ కేకే సర్వే కోసం ఆల్ ఓవర్ ఇండియా కూడా వెయిట్ చేస్తుంది, ఎందుకంటే రీసెంట్ మహారాష్ట్ర ఎలక్షన్స్లో కూడా పర్ఫెక్ట్ అనాలిసిస్ చేసి పర్ఫెక్ట్ నెంబర్ని ఇచ్చింది ఎగ్జిట్ పోల్స్లో కాబట్టి. సో ఏం చెప్తుందా అని అందరూ వెయిట్ చేశారు. సో మరి కేకే సర్వే అయితే ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది అని చెప్తుంది. అండ్ ఇందాక మనము ఎస్
మిగిలిన సర్వేలు చూసినట్టయితే బీజేపీకే మెజారిటీ పట్టం కడుతున్నాయి. 1-2 సర్వేలు మాత్రం కొంత టైట్ ఫైట్ అనేటటువంటి పరిస్థితి అయితే ఉన్నట్టుగైతే వాళ్ళు వాళ్ళ సర్వే రిపోర్ట్లో తెలియజేస్తున్నాయి. సో మరి ఇన్ని సర్వే రిపోర్ట్లు చూసిన తర్వాత ఏది వాస్తవానికి దగ్గరగా ఉందనేది అయితే కొంత తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
కన్ఫ్యూజన్
కానీ మెజారిటీ సర్వేలు బీజేపీకి పట్టం కడుతుంటే కేకే లాంటి సంస్థలు 1-2 సర్వేలు మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నాయి. ఇక్కడే కొంత డైలమాలో పడేటటువంటి పరిస్థితి, ఏం జరుగుతుంది, కేకే ఎలా చెప్పాడు, మిగతా వాళ్ళందరూ అలా చెప్పారు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరు నిజం అవుతుంది అనేటటువంటి సందేహం అయితే వస్తుంది.
అంటే మనం ఇక్కడ ఇంకొక విషయం కూడా మాట్లాడుకోవాలి. కేకే సర్వే గతంలో చెప్పినవన్నీ సక్సెస్ అయినప్పటికీ హర్యానా విషయంలో మాత్రం ఆయన ఫెయిల్ అయ్యారు.
ఎస్
సో కాబట్టి అక్కడ కూడా చిన్న డౌట్, ఇది సక్సెస్ అవుతుందో లేదో అని ఒక ఫింగర్ క్రాస్ పెట్టుకొని అందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితి.
ఎస్ రిజల్ట్ రోజు మనకు ఖచ్చితంగా ఎవరు విన్ అయ్యారు, ముఖ్యంగా సర్వేల రూపంలో ఎవరు విన్ అయ్యారు, ఎవరు నష్టపోయారు, ఎవరు లాస్ అయ్యారు అనేది కూడా చాలా క్లియర్గా తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఢిల్లీ ప్రజలు ఓటు రూపంలో తమ అభిప్రాయాన్ని అయితే నిక్షిప్తం చేశారు. ఇక ఫలితాల కోసం అయితే ఎదురు చూడటమే మిగిలింది.
వెయిట్ చేయాలి. సో మీరేమనుకుంటున్నారు మరి, నాలుగోసారి కేజ్రీవాల్ పట్టం కట్టబోతున్నాడా, లేదంటే 27 ఏళ్ల తర్వాత బీజేపీ అధికారంలోకి రాబోతుందా, లేదంటే కాంగ్రెస్కి అవకాశం ఉందా? మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.
Thank you.